తక్షణమే వరదల్లో చనిపోయిన వాళ్లకు, అక్కడ క్యూలో ఉండి చనిపోయిన వాళ్లకు 25 లక్షల రూపాయలు ప్రభుత్వం నష్టపరిహారం ఇవ్వాలి.
ముఖ్యమంత్రి గారికి తెలియజేస్తా ఉన్నాం, రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. ముఖ్యంగా ప్రాణాలు కోల్పోయినటువంటి కుటుంబాలకు 25 లక్షల చొప్పున మరి ఎక్స్గ్రేషియా ఇవ్వాలి.
నష్టపోయిన ప్రతి రైతుకి ఎకరాలకి 30,000 రూపాయలు ఇవ్వాలన్నది నా డిమాండ్.
వరద బాధితులకు సహాయం వెంటనే, వరద బాధితులకు సహాయం వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
అందరికీ జై భీమ్. ఇప్పుడు మనం చూసాం కదా, ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ప్రస్తుత మంత్రులు సీతక్క గారు, poguletisrinivasreddy గారు, వీళ్ళు గతంలో బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఈ వరద ప్రభావం వల్ల చనిపోయిన వ్యక్తులకు ప్రాణ నష్టం కింద 25 లక్షలు ఇవ్వాలని డిమాండ్ చేశారు. మరియు poguletisrinivasreddy గారు మాత్రం పంట నష్టానికి ఎకరానికి 30,000 నష్టపరిహారం ఇవ్వాలని డిమాండ్ చేశారు. నిజం, ఇది న్యాయమైన డిమాండ్, దీనిని మేము సమర్థిస్తున్నాం. ఇప్పుడు ఆనాడు ప్రాణాలు కోల్పోయిన వ్యక్తుల తరపున రోడ్డెక్కి పోరాడిన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు, ఇప్పుడు మీరు చెప్పాలి, ఈ తెలంగాణలో మొన్న ఖమ్మంలో 9 ప్రాణాలు దాకా పోయినాయి. ప్రస్తుతానికి నాకు తెలిసి ఇంతవరకు ఇంకా ఎక్కువ పోయి ఉంటాయి. వారికి మీరు నష్టపరిహారం కింద ఎంత ఇస్తారో అధికారికంగా ప్రకటించాలి. రెండోది, సీతక్క గారు కూడా, ప్రస్తుతం సీతక్క గారు అయితే ప్రతి ఒక్క గ్రామానికి తిరుగుతున్నారు. ఇందులో నిజంగా అంటే ప్రజల్ని పలకరించడంలో సీతక్క గారు అందరి ఎమ్మెల్యేల కంటే, మంత్రుల కంటే ముందుండి ఈ ఒక్క విషయంలో మాత్రం సీతక్క గారిని ఎవరైనా ప్రతిపక్ష నాయకులైనా కానీ ప్రత్యర్థులైనా కానీ మెచ్చుకోక తప్పదు. కానీ సీతక్క గారు మన ఊర్లోకి వచ్చినప్పుడు, మన ఊర్లో పంట నష్టం కానీ ప్రాణ నష్టం కానీ జరిగినప్పుడు వాళ్ళ సీతక్క గారి అయినా కానీ ప్రభుత్వ నాయకుల సానుభూతి మాటలు మాత్రం ప్రజలు మీరు అవి ఆశించకండి, వాటితోనే మాత్రం సంతృప్తి చెందకండి. ఎందుకంటే ప్రాణ నష్టం పంట నష్టానికి సానుభూతి మాటలు పనికిరావు. మాకు సానుభూతి మాటలు దక్క మాకు మీరు గతంలో ప్రాణ నష్టం జరిగితే 25 లక్షలు ఇస్తారన్నారు కదా, పంట నష్టం జరిగితే 30,000 ఎకరానికి ఇస్తారన్నారు కదా, అవి మాకు ఇప్పించండి అని మీరు ఇప్పుడు సీతక్క గారు అధికార పార్టీలో ఒక మంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి, ఆమె అక్కగారు ప్రజల మనిషి అని గుర్తింపు ఉన్నది కాబట్టి, పేద ప్రజల కోసం ఆమె ఎక్కడి దాకైనా శ్రమిస్తానని తెలుసు కాబట్టి సీతక్క గారిని ముఖాముఖిగా మన ఊరు వస్తుంది. సీతక్క గారేమి హైదరాబాద్లో ఉండి మీడియాలో మాట్లాడే వ్యక్తి కాదు, ప్రజల దగ్గరికి ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి వస్తుంది కాబట్టి మనం సీతక్క గారితో ముఖాముఖి ఈ మాటలు గతంలో మీరు చేసిన డిమాండే ప్రాణ నష్టానికి 25 లక్షలు, పంట నష్టానికి ఎకరానికి 30,000 ఇప్పించండి అక్క అని సీతక్క గారే గవర్నమెంట్లో ఉన్నారు కాబట్టి మనం అడగాలి. ఇప్పుడు సానుభూతి మాటలకి లేకపోతే కాస్తంత మంచితనానికి ఈ మాటలు మాత్రమే మనం ఇంకా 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 సర్ది పెట్టుకుంటే మన జీవితాలు బాగుపడవండి. ప్రతి సంవత్సరం ఇదే ప్రాణ నష్టం, ప్రతి సంవత్సరం ఇదే పంట నష్టం జరుగుతూ మన జీవితాలు ఇంకా ఇంకా అణుగుబాటు గురవుతున్నాయని అర్థం చేసుకోండి. మన దగ్గరికి మంత్రులు వచ్చినప్పుడు మన పంట నష్టము కానీ మన ప్రాణ నష్టం కానీ అది పూడ్చే విధంగా వాళ్ళని చేయూత ఆర్థిక భరోసా అందించమని అడగండి. సానుభూతి మాటలు మాకొద్దు, మంచి చెడులు అడిగేటి మాకొద్దు. మాకు జరిగిన నష్టానికి నష్టపరిహారం ప్రభుత్వం చెల్లించాలని అడగండి.